హిట్ అయిందంటే మీరు ఏ సినిమా పేరు చెప్తారు?
మొట్టమొదటిగా ఈ సంక్రాంతి సినిమాల్లో విన్నర్ అని చెప్పాలంటే Mana ShankaraVaraprasad.
ఎందుకనన్నా వేరే సినిమాల కన్నా?
ఎందుకనంటేనండి, ఇది సినిమా మొత్తం ఆద్యంతం ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఒకే ఫ్లోలో వెళ్తుంది, ఒకే టెంపోలో వెళ్తుంది. కామెడీకి కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, ఫ్యామిలీ ఎలిమెంట్స్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్లో అంటే అండర్ లైన్లో ఒక త్రూ అవుట్ సినిమా అంతా కూడా మనకు వాళ్ళ భార్యాభర్తల మధ్య ఉండే ఒక చిన్న అంటే చిరంజీవి గారు Nayanthara గారి మీద ఉన్న సస్పెన్స్ అది, అంటే ఆ విషయం నడుస్తూనే ఉంటుంది సినిమా అంతా ఆద్యంతం. అట్ the same time మనకి ఎలా అనిపిస్తుంది అంటే మధ్యలో మనకి కామెడీ ఉంటూనే ఉంటుంది, ఫ్యామిలీ ఎలిమెంట్స్ ఉంటాయి, ఎమోషన్ ఉంటాయి, చిన్న పిల్లల మధ్య తండ్రి మధ్య ఆ ఎమోషన్స్ అంతా నడుస్తూ త్రూ అవుట్ సినిమా అంతా అది క్యారీ చేశారు కాబట్టి చక్కగా అది సంక్రాంతి వచ్చిన సినిమాల్లో ఫస్ట్ విన్నర్గా మనం చెప్పాలి.
అన్న, ఇప్పుడు ఇండియా వైడ్ గా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభాస్ గారికి మంచి గుర్తింపు ఉంది.
అవును
మరి ఆయన సినిమా రాజసాబ్ మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మరి ఆ సినిమా ఎందుకు హిట్ అవ్వలేదంటే ఏం చెప్తారు?
అవును, ఆ సినిమా తీయటమే పొరపాటు. మారుతి గారి డైరెక్షన్ కొంచెం ఫెయిల్ అది. ఎందుకంటే అది ఆ విషయంలో మనం ప్రభాస్ గారిని మనమేం అనలేం. ఎలాగంటే ఆయన ఎంతో నమ్మి ఫస్ట్ టైం ఆయన హారర్ జోనర్కి వచ్చి ఒక వెరైటీగా ఉంటుంది కదా, అన్ని యాక్షన్ సినిమాలే చేస్తున్నాను, కొంచెం వెరైటీగా ఉండే ఫ్యామిలీ సెంటిమెంట్తో ఉండే సినిమాలు చేద్దామన్న ఉద్దేశంతో మారుతి గారికి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మారుతి వినియోగించుకోలేకపోయాడు. ఆ విషయంలో ఏంటంటే ఆయన అంటే ఒక పాన్ ఇండియన్ డైరెక్టర్గా ఎదగాల్సిన ఆయన లోకల్గా కూడా ఇది నిన్న మొన్న చూస్తుంటే కనుక మారుతిని ఎస్కేఎన్ అంటే కో ప్రొడ్యూసర్, వాళ్ళిద్దరిని తెగ ట్రోల్ చేస్తున్నారు.
చేశారు. అవును.
కారణం ఏంటంటే వాళ్ళు చేసిన పొరపాట్లు, అంటే ఒక మంచి అవకాశాన్ని వినియోగించుకోలేకపోవటమే వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు. ఆ విషయంలో ఏంటంటే రాజాసాబ్ దెబ్బ అవడానికి కారణం పూర్తిగా అయితే మారుతి డైరెక్షన్.
సార్, ఇప్పుడు అనిల్ గారు ఎవ్రీ సంక్రాంతికి ఏ హీరోతో సినిమా చేసినా కూడా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అవునండి
సో నెక్స్ట్ సంక్రాంతికి కొంతమంది నాగార్జున గారితో చేస్తే బాగుంటుందని అంటున్నారు, ఇంకొంతమంది పవన్ కళ్యాణ్ గారితో చేస్తే బాగుంది అంటున్నారు.
అవునండి,
సో వీళ్ళిద్దరిలో ఒకరిని చూస్ చేసుకోవాలంటే మీరు ఎవరి పేరు చెప్తారు?
నేను నాగార్జున గారు అండి.
నాగార్జున గారు.
ఎలాగంటారంటే ఇప్పుడు చిరంజీవి గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు, వెంకటేష్ గారితో చేశారు. ఈ నాలుగు పిల్లర్లో ఉన్నది నాలుగో వ్యక్తి ఎవరంటే నాగార్జున గారే. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటేనండి ఆల్రెడీ ఆయన లైనప్ ఉంది, నెక్స్ట్ సంక్రాంతికి వచ్చే అవకాశం లేదు.
అవును.
ఒకవేళ ఉన్న Anil Ravipudi గారు పవన్ కళ్యాణ్ గారితో తీసే సినిమా అవకాశం ఉండొచ్చు, కానీ ఏంటంటే నెక్స్ట్ సంక్రాంతికే మాత్రం లేదు, ఉండదు. తర్వాత ఎప్పుడైనా వీలైతే పై సంక్రాంతికి ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి అవకాశం ఇస్తే ఆయన ఖాళీ ఉంటే చేసే అవకాశం ఉంది. కానీ నెక్స్ట్ సంక్రాంతికి అయితే పవన్ కళ్యాణ్ గారితో సినిమా లేదు.